ఓ మై గాడ్ వాట్ ఎనర్జీ ఆర్ అసలు సత్యంగా నిజంగా చెప్తాను చూడండి ఓమ్ ఎలా వస్తుంది బికాజ్ ఏంటంటే నేను చాలా ఫంక్షన్స్ నా మూవీ ఫంక్షన్స్తో కూడా నేను చాలా ఫంక్షన్స్ వెళ్ళాను కానీ ఇలాంటి ఒక హ్యాపీ ఒక ఐడోట్ నో ఐ నా నేను ఒక ఆడియన్స్ ఎలాగా చూశాను నాకు స్టేజ్లో వచ్చి నాకు ఏం చెప్పను నేను ఐ జస్ట్ గో మళ్ళీ ఎంజాయ్ చేయాలి అలా ఉంది ఇట్ వాస్ సో బ్యూటిఫుల్ థ్యాంక్స్ శ్రేయాస్ మీడియా థ్యాంక్స్ జ్ఞానవీల్ గారు థ్యాంక్స్ మైత్రి వుడవ ఫర్ ఇలాంటి ఒక ఫంక్షన్ ఫ్రమ్ ద వర్డ్ యూ స్టార్ట్ ఫ్రమ్ ద వర్డ్ గో టిల్ ఇప్పుడు వరకు అంత బంగారంగా ఉంది చెప్తే అండ్ టు టాప్ ఇట్ ఆల్ ఐ థింక్ లవ్లీ క్రేజీ ఆడియన్స్ లైక్ యువర్స్ అసలు నేను ఇవాళ కూడా లిఫ్ట్లో వచ్చినప్పుడు ఏదో ఫ్యాన్స్ చూసి నేను నానవల్ గారి దగ్గర చెప్పాను టోట్లీ డిఫరెంట్ ఆడియన్స్ డిఫరెంట్ ఫ్యాన్స్ అన్న ది అంత లవ్ ప్రేమ్ ఆఫ్ సినిమా థ్యాంక్ యూ సో మచ్ మీ సపోర్ట్ మీ లవ్ అదే మేము ఒక యూనో ఒక ఎన్కరేజ్మెంట్ థ్యాంక్ యూ స్ ఐ వన్ జస్ట్ థ్యాంక్ యూస్ మాత్రమే నేను చెప్తాను నేను స్పీచ్ ఏం చెప్పను బికాస్ డైలాగ్ ఓకే ముందు టీజర్ ట్రైలర్ ఎలా ఉంది పర్వాలేదు కేకా ఓకే డూ అండ్ హూ ఇఫ్ యూ సే దట్ ఓకే అది మొదటిసారి నేను యాక్చువల్లీ వినిపిస్తాను అంత అంతా బ్యూటిఫుల్గా ఉంది నేను తమిళ్లో కూడా ఇలా చేయాలి థ్యాంక్ యూ ఐ వాంట్ సే ఓకే బస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ రంజిత్ గారు చెప్పాలంటే నాకు కూడా కొంచెం టెన్షన్ అవుతుంది ఇప్పుడు అసలు ఫస్ట్ ఆఫ్ ఐ వాంట్ ఇట్ థ్యాంక్ ఆల్ ద డిగ్నిటరీస్ థ్యాంక్ యూ ఫర్ కమింగ్ మీరు అందరూ ఐ నో యూర్ ఆల్ బిజీ పీపుల్ ఇక్కడ వచ్చి మన పిక్చర్ కోసం ఆల్మోస్ట్ లైక్ జీవా అంత బ్యూటిఫుల్గా అంత స్వీట్గా అంత వామ్ మాటలు చెప్పారు థ్యాంక్ యూ సో మచ్ అల్ ఆల్వేస్ రిమెంబర్ దాట్ అండ్ ఒక్కొక్కరు మాట్లాడినప్పుడు యూ అల్ సెట్ సచ్ స్వీట్ థింగ్స్ థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ ఫర్ ఆల్ ది ఇన్స్పైరింగ్ థింగ్స్ దట్ యూ సెడ్ సాయి గారు బికాస్ యాక్చువల్లీ యూ సెడ్ ఐ వాజ్ ఇన్ ఇన్స్పిరేషన్ బట్ హియరింగ్ దాట్ ఐ ఫెల్ట్ మోర్ ఇన్స్పైర్డ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఆల్ ఆఫ్ యూ ఆస్కర్ యా దట్ బీ నైస్ నేను ఆస్కర్ రవిచంద్రన్తో ఒక పిక్చర్ రెండు పిక్చర్ చేశాను సో లెట్స్ సి నెక్స్ట్ విల్ ట్రై ఐ వన్ సే ఈ ఫంక్షన్లో చినీ గారు చిన్నగారితో స్టూడెంట్స్ ఆ డాన్స్ ఒక్కొక్క సాంగ్ అంత బ్యూటిఫుల్గా మన పాటలు నాకు చాలా నచ్చిందండి నాకు ఐ నో దాట్ ఏంటమ్మా ఏంట చిట్టి చిటి సారీ ఓకే చిట్టి డాన్స్ మాస్టర్ థ్యాంక్ యూ చిట్టి ఫ్యాంటాస్టిక్ ఫ్యాంటాస్టిక్ ఐక నాకు అసలు ఈ ఫుల్ ప్రోగ్రామ్ లైక్ సుమా గారు ఫ్రామ్ ద బిగినింగ్ బంగారంగా వచ్చారు బంగారంగా మాట్లాడుతున్నారు ఎప్పుడూ వాళ్ళు వాళ్ళ ఎనర్జీ చూస్తే మన అందరికీ ఎనర్జీ వస్తుంది అంత బ్యూటిఫుల్గా యూ ఆల్వేస్ కంపేర్ ఐ లవ్ టు నో దట్ దాట్ హియర్ ఆ తర్వాత డాన్సు ఆ తర్వాత ఒక్కొక్క ఒకరు వంతు వచ్చి మాట్లాడినప్పుడు ఇట్ సో బ్యూటిఫుల్ టు హియర్ దోస్ బ్యూటిఫుల్ వర్స్ మళ్ళీ టీజర్ టీజర్ ట్రైలర్ అన్నీ తెలుగులో చూడ చూడడానికి బాగుంది నేను రంజిత్తో చెప్పాను ఈ పిక్చర్ లైక్ నే యాక్చువల్గా యాక్చువల్గా ఇది ఇట్ ఇస్ అ కామన్ మూవీ ఐ థింక్ ఇది ఒక తమిళ్ మూవీ లేకపోతే తెలుగు మూవీ లేకపోతే హిందీ మూవీ అలా కాదు హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు థౌజండ్ ఇయర్స్ బ్యాక్ పునీన్ సెల్వన్ జరిగింది అప్పుడు ఆదిత్య కరిగలన వాళ్ళు అందరూ చూడాల్సి ఉన్నారు ఆ పిక్చర్ యూ సో అంత బ్యూటిఫుల్గా సపోర్ట్ చేశారు అండ్ నాకు తెలుసు ఇది ఒక ఫ్యూ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ తంగ్లాన్ దట్ ఈస్ అ పీరియడ్ వీ షాట్ దిస్ ఫిల్మ్ ఇది ఒక బ్యూటిఫుల్ ఒక అడ్వెంచరస్ ఇట్స్ లైక్ ఎ వర్క్ ఆఫ్ ఆర్ట్ రంజిత్ హ్యాస్ డన్ సంథింగ్ స్పెక్టాక్యులర్ నాకు ఐ జస్ట్ కాంట్ వెయిట్ మీరు అందరూ చూడడానికి ఒక మంచి ఫిల్మ్ విచ్ ఇస్ లైక్ వెరీ క్లోజ్ టు మై హార్ట్ ఇక్కడ చూడటప్పుడు నాకు ఇది అన్నీ చూసి మీరు అందరూ మాట్లాడినని మళ్ళీ అందరూ చూసి మీ రెస్పాన్స్ అన్నీ చూసి నాకు ఇది చాలు నాకు అసలు ఏం చెప్పొద్దు ఐ జస్ట్ బీ హియర్ ఇట్ సో బ్యూటిఫుల్ ఆ తర్వాత ఆర్ ద ట్రిబ్యూట్ దట్ దే గేవ్ సడన్గా నాకు వావ్ ఇంత క్యారెక్టర్స్ నేను చేశాను ఇంత క్యారెక్టర్స్ ఇన్స్పైర్ చేస్తుంది సమ్ పీపుల్ అండ్ నాకు అది సడన్లీ ఐ ఫీల్ లైక్ ఐ ఫెల్ట్ ఐ డోంట్ నో ఐ గోట్ వెరీ ఎమోషనల్ నాకు అసలు ఇప్పుడు కూడా నేను ఏమేమో మాట్లాడుతున్నాను సమించండి బట్ ఐ ఫెల్ సో ఎమోషనల్ బట్ నాకు ఇంకా చేయాలి కదా ఇలాంటివి చేయనప్పుడు ఇది ఎందుకు మేము చేస్తున్నాము జస్ట్ ఫర్ ఫ్యాన్స్ జస్ట్ ఫర్ ఆడియన్స్ జస్ట్ మేక్ బెటర్ సినిమా దట్ డ్రీమ్ కదా సో సారీ టూ ఇప్పుడు వద్దు తర్వాత తంగలాన్ టూ ఫస్ట్ తర్వాత అడ్జస్ట్ వాన్ సేమ్ నేను అసలు నేను స్టేజ్లో ఎలాంటివి వచ్చి నేను డాన్స్ చేయను ఎప్పుడు ఆ చిమ్మ అమ్మాయి బ్యూటిఫుల్గా వచ్చి ప్లీజ్ కమ్ ఆన్ స్టేజ్ అండ్ డాన్స్ నా దగ్గర చెప్పింది తర్వాత ఐ సే నో ఐఎమ్ సారీ ఐ కుడన్ మ్యాచ్ పార్వతి సో బట్ ఐ నో యూల్ అండర్స్టాండ్ నాకు థ్యాంక్స్ చెప్పడానికి వన్ స్మాల్ లిస్ట్ ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ రంజిత్ ఐ కెన్ నాట్ నేను వన్ ఆఫ్ మై డ్రీమ్ డైరెక్టర్స్ ఎప్పుడూ నేను మీతో నాట్ అండ్ ఐ వాంటెడ్ టు యాక్ట్ ఇన్ యువర్ మూవీస్ చాలా రోజు నుంచి మెడ్రాస్ నుంచే నాకు మంచి డైరెక్టర్ ఆయనతో బట్ వీ డెంట్ హ్యావ్ ప్రాపర్ ద డేట్స్ డెన్ మ్యాచ్ ఆర్ అలాంటి ఒక్కొక్క చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ హ్యాపెనింగ్ బట్ దాని తర్వాత తంగ్లాన్ గురించి చెప్పినప్పుడు ఐ వాజ్ సో ఎక్సైటెడ్ ఏ ఏంటంటే ఇట్స్ అ డిఫరెంట్ ఫిల్మ్ ఇట్స్ నాకు ఐ ఫిల్మ్ గురించి ఐ డోంట్ వాంట్ సే ఎనిథింగ్ బికాజ్ ఇది మీకు ఒక చిన్న సర్ప్రైజ్గా ఉండాలి ఐ ఫీల్ దాట్ ఐ ఫీల్ మీకు థియేటర్కి వచ్చిన తర్వాత డెఫినెట్గా తప్పకుండా ఇది ఒక పెద్ద ఒక షాక్ అండ్ ఆ వ్యాల్యూ ఉందా ఉన్న ఒక ఫిల్మ్ గోన్ బి సో మెనీ థింగ్స్ దీంట్లో చిన్న చిన్న మెసేజెస్ ఉన్నాయి అడ్వెంచర్ ఉంది మ్యాజిక్ ఉంది ఎమోషన్స్ ఫుల్ మూవీస్ లైక్ దాట్ అండ్ ఐమ్ సో ఎక్సైటెడ్ అండ్ నా కూడా ఫస్ట్ ఫస్ట్ డే ఫస్ట్ షో చూడ్డానికి నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను And that's all thanks to Mr. Ranjit. Thank you for giving me such one of the best roles. I don't know; it may be the best role picture, which in means that I've ever done. Thank you so much. I love you, Ranjit. I that'll always be that. Ain't he? Huh? Sorry. Hello. Ah, uh, అలా చెప్పకూడదు అంతకుమించి ఓకే అల్సే ఇన్ తమిళ్ తమిళ్ వద్దు ఒక్క సామి రెండు సామి మూడు సామి నాలుగు యు నో దట్ డైలాగ్ అది ఓకే అపరిచితుడు ఓకే సి ఐ జస్ట్ వాంట్ లెట్ మీ ఫినిష్ మై థ్యాంక్స్ ఓకే ఐ వాంట్ సే థ్యాంక్ యూ టు జ్ఞానవిల్ గారు ఫర్ బీయింగ్ సచ్ అ వండర్ఫుల్ ప్రొడ్యూసర్ ఫస్ట్ డే నుంచి ఐ నెవర్ ఐ థింక్ ఒక్క రోజు వచ్చారు కదా సెట్కి అదర్వైజ్ ఇట్ జస్ట్ గేవ్ ఫుల్ లిబర్టీ టు అస్ అండ్ ఇప్పుడు కూడా పిఆర్ చేయనప్పుడు లేకపోతే అప్పుడప్పుడు వచ్చి మాట్లాడుతున్నారు మీ మూవీ ఎలాంటి వీ హ్యావ్ టు టేక్ టు అ వరల్డ్ స్టేజ్ దిష్ షుడ్ నాట్ బి జస్ట్ అ సౌత్ ఇండియన్ ఫిల్మ్ ఆర్ పాన్ ఇండియన్ ఫిల్మ్ ఒక వరల్డ్ స్టేజ్కి తీయడానికి వీ నీడ్ టు డూ సంథింగ్ అలాంటి ఎప్పుడో ఆర్ ఆల్వేస్ బీన్ సో ప్యాషనెట్ అబౌట్ ఇట్ అండ్ టాకింగ్ అబౌట్ దట్ యూ షుడ్ సే దట్ ఈ పిక్చర్లో ఏం స్పెషల్ నాకంటే ఈ పిక్చర్లో ఉన్న వాళ్ళు అందరూ ఆర్టిస్ట్ కెమెరామ్యాన్ డైరెక్టర్ ఆర్ ద కార్పెంటర్ జూనియర్ ఆర్టిస్ట్ ఎవ్రీ అందరూ ఈ పిక్చర్ గురించి అంత యునో ఆనందంగా చెప్తారు బయటకు వస్తున్నప్పుడు అయ్యో పని చేయనప్పుడు కూడా ఆనందంగా చేస్తారు ఎవరు కష్టపడి చేశాము అది వేరే విషయ విషయాలు కానీ ఈ పిక్చర్లో ఆల్ ఆఫ్ దెమ్ గట్ ఇన్వాల్వ్ అండ్ ఇట్ బికాస్ దట్ వాస్ అ లవ్ ఫర్ దిస్ మూవీ అండ్ నాకు అండ్ నాకు తెలుసు మీడియా ఆర్ ఫ్యాన్స్ ప్రేక్షకులు అందరూ ఈ పిక్చర్ థియేటర్కి వచ్చిన తర్వాత ఐ ఐమ్ షూర్ దట్ విల్ కనెక్ట్ విత్ యూ అండ్ రెజునేట్ విత్ యూ అన్ సమ్ లెవెల్ సో థ్యాంక్స్ ఫర్ దాట్ ఐ ఇన్ ఫ్యూ అండ్ అడ్వాన్స్ ఐఎమ్ సెయింగ్ థ్యాంక్ యూ పార్వతి ఫర్ బీయింగ్ దట్ యాక్ట్రెస్ హూ ఐ ఆల్వేస్ థాడ్ ఐ వర్ల్డ్ వర్క్ విత్ యూ అది ఒక చిన్న మేమిద్దరికి దగ్గర ఒక చిన్న వాళ్ళకు అలా సేమ్ ఫీలింగ్ నాకు కూడా బికాజ్ ఐవ్ ఆల్వేస్ సెన్స్డ్ మన యాక్టింగ్ స్టైల్ ఆర్ ద వే వీ అప్రోచ్ క్యారెక్టర్ ఏమో ఒక సిమిలారిటీ ఉంది అండ్ అండ్ ఐ ఐ సో హ్యాపీ దట్ ఈ పిక్చర్లో మేము కలిసాము సపోజ్ ఇట్ హ్యాడ్ బీన్ లెట్ మీ సై సమ్ అదర్ పిక్చర్ కమర్షియల్ ఫిల్మ్ ఆర్ ఐ డోంట్ నో ఫర్ పిక్చర్ వేర్ ద రూల్స్ వేర్ అండ్ కంపార్టబుల్ దీంట్లో బాగా చేశారు ఈ పిక్చర్లో బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే ఓన్లీ పెర్ఫార్మెన్స్ ఫుల్ పిక్చర్లో అండ్ ఎవ్రీ సీన్ ఇస్ అ పర్ఫార్మెన్స్ వేసింగ్ అది లవ్ సీన్ లేకపోతే ఫైట్ సీన్ లేకపోతే యూనో ఎనీ సీన్ మీరు చూస్తే దె విల్ బీ అర్ఫార్మెన్స్ హ్యాప్నింగ్ కానీ ఇది పర్ఫార్మెన్స్ కోసం చూడొద్దు ఈ పిక్చర్లో ఈ స్టోరీ వాట్ విల్ బి సో ఇంట్రెస్టింగ్ అండ్ వీ హ్యాడ్ అ వెరీ బ్యూటిఫుల్ రిలేషన్షిప్ ఇన్ ద మూవీ విచ్ ఐ థింక్ మీరు చూస్తే మీకు కూడా నచ్చింది మాల్విక గురించి చెప్తే రంజిత్ గారు చెప్పారు నో హీరోయిన్ విల్ డూ వాట్ షీ డెడ్ కానీ నాకు హీరోస్ కూడా సమ్ హీరోస్ మే థింక్ అయ్యో ఏంటమ్మా అలాగే చేశారు ఐ థింక్ సమ్ ఆఫ్ యువర్ ఫైట్స్ వేర్ లైక్ పాపం ఫస్ట్ డే మొదటి రోజు నుంచే ఫుల్ చేయి అంత నొప్పి బికాజ్ వాళ్ళకి అసలు స్టిక్ ఫైటింగ్ రాదు ఫుల్ డే ప్రాక్టీస్ చేసి ప్రాక్టీస్ చేసి కై ఇలా ఇలా అయింది చేయిలా అయింది తర్వాత వాళ్ళకి భయం డైరెక్టర్కి భయం నాకు భయం ఎలాంటి అమ్మాయి ఇలా చేస్తుంది బికాస్ ఫుల్ మూవీస్ ఫైటింగ్ ఫర్ హర్ కదా గొడవ గొడ గొడవ చేస్తుంది ఫుల్ ఫుల్ మూవీలో సో మేము ఫుల్ కన్ఫ్యూషన్లో ఉన్నప్పుడు ఈ అమ్మాయి ఇంటికి వెళ్ళి ఒక త్రీ మంత్స్ ఏమో ప్రాక్టీస్ చేసి ప్రాక్టీస్ చేసి అంతా ప్రాక్టీస్ చేసి ఇప్పుడు నవ్ షీఈస్ లైక్ మార్షల్ ఆర్ట్స్ ఎక్స్పర్ట్ అని ఐ హ్యాట్స్ ఆఫ్ టు యూ మాలవిక ఐ థింక్ దాట్స్ మీకు అందరూ తెలుసు andanga unaru, glamour or beautiful adani i mean once you see this movie wow what a performer but more than the performance i know she's performed well but naku a grit and gumption that you put into this beautiful i really i thought that was something ranjit and i talk about it all the time daniel mr daniel stop looking at her like that no nothing <laughs> why are you kissing everybody looking at all the girls what's your problem man you don't come to India and do this, okay? We Indians are there, right? Okay, listen. Inta problem chaser 300 three hundred twenty years <laughs> back. let Daniel. Actually, Daniel na brother, and I think he's one of the sweetest, funniest, cutest, angriest co-star ever. ఎప్పుడు చూస్తే క్యారెక్టర్ ఎప్పుడూ చాలా కోపంగా ఉంటుంది ఈయన కూడా షార్ట్ తర్వాత కూడా కోపంగా ఉంటున్నాడు ఎప్పుడు బికాస్ ఆ మూడ్లో మూడ్లో ఉంటున్నాడు అండ్ షూటింగ్ తర్వాత చాలా కూల్గా విల్ కమ్ దే అండ్ రెమో అవుతారు లైక్ యూస్ యాక్చువల్లీ అపరిచితుడు షూటింగ్లో అపరిచితుడు అండ్ లేటర్ రెమో అండ్ ఐ ఎంజాయిడ్ వర్కింగ్ ఎవ్రీ డే విత్ యూ డాన్ అండ్ లైక్ పార్వతి వ సేయింగ్ రిగార్డింగ్ ది అదర్ ఎమోషనల్ సీన్స్ ఈవెన్ వెన్ వీ హ్యావ్ దీస్ వినీ హ్యావ్ ద ఫైట్స్ ఆల్వీస్ న్యూ యూ హ్యావ్ మై బ్యాక్ అండ్ నాకు డానియల్తో పె మంచి విషయాలు ఐమ్ సారీ స్పీచ్ కొంచెం లాంగ్ అవుతుంది సుమా సారీ ఏంటంటే డానియల్ డానియల్ అక్కడి నుంచి వచ్చి లండన్ నుంచి ఇక్కడ వచ్చి హీ డెడ్ హీ స్ట్రగుల్డ్ లాట్ డూ దిస్ కానీ ఆయనకి ఒక నీ పోయింది సెకండ్ షెడ్యూల్ సెకండ్ నీ పోయింది దెన్ బ్యాక్ పోయింది తర్వాత పిక్చర్ ఫినిష్ అయింది అండ్ ఆయనకి ఆపరేషన్ త్రీ ఆపరేషన్స్ రైట్ ఫోర్ ఏమో సో ఆయన ఒక టైం ఫర్ ఆపరేషన్ అని వెళ్ళారు సడన్గా రంజిత్ వచ్చి లేదు జ్ఞానవల్ గారు నేను కొంచెం క్లైమాక్స్ కొంచెం చేంజ్ చేయాలంటే ఆలోచించారు డానీ ఇలా వచ్చారు షూటింగ్కి తర్వాత సీన్స్ క్లైమాక్స్ ఫుల్ ఫైట్ కానీ చేశారు పావం నేను చెప్తాను డానీ వద్దు డానీ డోంట్ డూ దిస్ వై డోంట్ యూ టేక్ కేర్ సో ఇల్ సే ఓకే అల్ టేక్ కేర్ సో ఆయన ఫైన్ వైట్ మాస్టర్ దగ్గర చెప్తారు సి డోంట్ మేక్ మీ డూ దిస్ అండ్ ఇల్ ఫాలో అసలు ఆయనకు రాదు ఆయన చెప్తున్నాడు ఇలా చేయకూడదు ఓకే అండ్ చేసి చూపిస్తారు యుర్ ఆసమ్ డానియల్ ఐ ఐ ఆల్వేస్ థింక్ ఆఫ్ ద క్లైమాక్స్ అండ్ ఐ థింక్ ఆఫ్ దాట్ ఇట్ ఇట్ వాజ్ దాట్ వాస్ గ్రేట్ మ్యాన్ తర్వాత మళ్ళీ వెళ్ళి ఒక ఆపరేషన్ చేశారు కదా టూ ఆపరేషన్స్ ఆపరేషన్ డానియల్ సారీ మన యూనిట్లో ఆల్ ద విమెన్ ఎక్సెప్ట్ దీస్ టు ఐ హిస్ గర్ల్ ఫ్రెండ్స్ దట్ షామింగ్ వెరీ ఫనీ వెరీ గుడ్ థ్యాంక్ యూ డానీ అండ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవ్రీ బీ అండ్ ఐ జస్ట్ వాంట్ గో నౌ బాయ్ ఐ లవ్ యూ ఆల్ థ్యాంక్ యూ ఫర్ ద రెస్పాన్స్ విల్ మీట్ యున్ ఆగస్ట్ ఫిఫ్టీన్ ఓకే ఎనిబడి అండ్ ఐ లైక్ టు థ్యాంక్ ఆల్ ద కాస్ట్ అండ్ క్రూవ్ ఆఫ్ అందరికీ నమస్కారం కృతజ్ఞతలు అందించకపోతే ఎట్లాగా నవ్ యూ హ్యావ్ టు గివ్ దిస్ కాయిన్స్ టు మీ టీంలో ఇక్కడ కూర్చున్న వాళ్ళలో హూ అవర్ హ్యాస్ అ గోల్డెన్ హార్ట్ ఆర్ హూ అవర్ టుక్ మ్యాక్సిమం రిస్క్ ఇక్కడ ఐదు ఉన్నాయి ఐదు ఐదు ఇప్పుడు టీంలో డానియల్ ఉన్నారు పార్వతి రంజిత్ గారు నానవేల్ గారు మాలవిక గారు ఐదే ఉందండి ఐదు కాసులు తీసేసే తప్ప ఐదు కాసులు ఇచ్చిస్తే తప్పు నేను కూడా ఉన్నాను కదా అప్పుడు నాకు గోల్డ్ మీరే గోల్డ్ కదా ఓకే నేను డానియల్ అంటే ఇప్పుడు నేను కిస్ ఇస్తాను బట్ ఐఎమ్ నాట్ డానియల్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఓకే ఐ లవ్ యూ ఆల్ థ్యాంక్ యూ ఫర్ బీయింగ్ ద మోస్ట్ వండర్ఫుల్ ఆడియన్స్ థ్యాంక్ యూ సో మచ్ లవ్ యూ సీ ఇన్ ద థియేటర్స్ అండ్